సూర్యాపేట జిల్లాకి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వస్తున్నారని సూర్యాపేటని ఏదో అభివృద్ధి చేసినట్టు అక్కడ ఇక్కడ ఇక్కడ చూసినా కానీ ఫ్లెక్స్లు కానీ అన్ని వెలిసినాయి. సూర్యాపేటకి కేసీఆర్ గారు వస్తున్నందుకు నావి కొన్ని ప్రశ్నలు. సూర్యాపేటలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు కానీ, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు కానీ, లేకపోతే ఒకసారి కలెక్టరేట్ ఇక్కడ శంకుస్థాపన చేయడానికి వచ్చినప్పుడు, అంటే అవినీతి మంత్రి అవినీతికి శంకుస్థాపన చేయడానికి వచ్చినప్పుడు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ హామీలు అన్నింటినీ నెరవేర్చడంలో ముఖ్యమంత్రి ఏ విధంగా విఫలమైండు, ఇక్కడ ఉన్న మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఏ విధంగా విఫలమైండు అని చెప్పుకోవడానికి కొన్ని నెలలు చెప్పుకున్నా కానీ సరిపోదు. ఎందుకంటే తొమ్మిదేళ్ల గోస ఒక రోజులోనో లేకపోతే ఒక గంటలోనో ఐదు నిమిషాల్లోనో చెప్పుకునేది కాదు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి కలెక్టరేట్కి సంబంధించి చుట్టుపక్కల భూములు ఎక్వైర్ చేసి అక్కడ వెంచర్లు వేసిండ్రు, కలెక్టరేట్ ఏమో చెరువులో కట్టారు, ఒక చెరువునే కబ్జా చేసి దాని గురించి ఆ కబ్జా చేసిన చెరువు ఎట్లుంది లేకపోతే కలెక్టరేట్ ఎట్లుంది అని చూడడానికి వస్తున్నారా? లేకపోతే ప్రైవేట్ వెంచర్లకు జగదీశ్వర్ రెడ్డి అనుచరుల వెంచర్లకు ప్రభుత్వ సొమ్ముతో రోడ్లు వేసారు, వాటిని చూడడానికి వస్తున్నారా? లేకపోతే దళిత బంధు ఇదే రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్ట్ కింద తిరుమలగిరి మండలాన్ని దళిత బంధు ఇవ్వడానికి పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు. అక్కడ దళిత బంధుకు సంబంధించి సుమారు పది లక్షలు ఇస్తే పది లక్షల్లో సగం ఆయన అనుచరులు, గాదరి కిషోర్ అనుచరులు కానీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అనుచరులు కానీ స్వాహా చేసినారని ఎన్నో పేపర్లలో వచ్చినాయి. వారి పైన అరే బాబు మీరు అవినీతి చాలా బాగా చేసారు, మన నివేదన ప్రగతి నివేదన సభలో చెప్పుకుందామని మీరు సూర్యాపేటకు వస్తున్నారా? లేకపోతే దళిత బంధుకు సంబంధించి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకుండా ఈ రోజు వరకు ఒక్కరి పైన కూడా యాక్షన్ తీసుకోకుండా ఉన్నందుకు వస్తున్నారా? డబల్ బెడ్రూమ్లకు సంబంధించి చూసుకుంటే డబల్ బెడ్రూమ్లు ఈ రోజు వరకు సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వెల్ల ఏ విధంగానైతే డబల్ బెడ్రూమ్లు అయినాయో ఆ విధంగా సూర్యాపేటలో మీరు కట్టలేకపోయినరు, మీరు అవినీతి మాత్రమే చేసినారు, మీరు అసమర్థంగా మాత్రమే ఉన్నారు, మీకు పైసలు మాత్రం ఇయ్యను, మీకు డబల్ బెడ్రూమ్ మాత్రం ఇయ్యను అని చెప్పడానికి మీరు సూర్యాపేటకు వస్తున్నారా? రైస్ మిల్లులు సూర్యాపేటలో ఎన్ని రైస్ మిల్లు ఉన్నాయో అన్ని రైస్ మిల్లులలో సుమారు ఎనభై పర్సెంట్ రైస్ మిల్లు ప్రజల దగ్గర నుంచి ప్రజల్ని వంచించి రావాల్సిన ఎంఎస్పి ఇవ్వకుండా వాళ్ళకి అతి తక్కువ ధర ఇచ్చి మళ్ళీ అదే బియ్యాన్ని స్కామ్ చేసినందుకు ఆ స్కామ్ని అతి ఎక్కువ వాటా తీసుకున్నందుకు జ జగదీశ్వర్ రెడ్డిని అభినందించడానికి సూర్యాపేటకు వస్తున్నారా? లేకపోతే ఇంకా అతి ముఖ్యమైనది చెప్పుకోవాలంటే సూర్యాపేట పట్టణ రోడ్లు తొమ్మిదేళ్లలో వేయలేని రోడ్లు తొమ్మిది గంటలలో రోడ్డు వేసిండ్రు, పది గంటలలో రోడ్డు వేసిండ్రు. అంటే ముఖ్యమంత్రి వస్తేనో లేకపోతే ఎక్కడైనా ఎమ్మెల్యేస్ వస్తేనో లేకపోతే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే మీ పార్టీలకు వస్తేనో అభివృద్ధి జరుగుతుందా? లేకపోతే అంటే అనకూడదు కానీ ఎమ్మెల్యే చనిపోయిన దగ్గర జరిగినన్ని అభివృద్ధి పనులు ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే మధ్యలో బై ఎలక్షన్ వస్తే జరిగిన అభివృద్ధి పనులు ఇంకెక్కడ కూడా చేయలేకపోయింది. ఆశా వర్కర్ల విషయంకి వస్తే ఆశా వర్కర్లను గతంలో ఇదే జగదీశ్వర్ రెడ్డి తిట్టి ఈ రోజు ఆశా వర్కర్లను బైండ్ ఓవర్ లో లేకపోతే అరెస్ట్ లో హౌస్ అరెస్ట్ లో అని పెట్టారు. అంటే మిమ్మల్ని ఎవరైతే ప్రశ్నిస్తారో ప్రశ్నించిన వారు అందరినీ కూడా హౌస్ అరెస్టు లేకపోతే బైండ్ ఓవర్లు చేయడానిక మీరు సూర్యాపేటకు వచ్చేది. దశాబ్ది ఉత్సవాల పేరు పైన సుమారు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు అవినీతి జరిగింది. అంటే అవినీతి మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఏదైతే ఖర్చు చేసినారో ఖర్చులో నైంటీ పర్సెంట్ అవినీతి జరిగిందని చెప్పడానికి ఆర్టీఐ కింద తీసుకున్న ఇది ఒక రుజువు. జెండా ఎగరేయడానికి పది లక్షలు, లేకపోతే టూ కే రానికి ఐదు లక్షలు, పోలీస్ ఉత్సవాలకి ఇంకో ఐదు లక్షలు, ఎవరికి ఐదు లక్షలు, ఈ మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు చేసి ఉంటే సూర్యాపేటలో సుమారు డెబ్బై ఐదు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టొస్తుంది. ఏదైతే ఫ్లైఓవర్ కేసీఆర్ వస్తుందని చెప్పి ఏదైతే ఫ్లైఓవర్లకు కానీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన నేషనల్ హైవే పైన కానీ లేకపోతే ఇంకెక్కడైతే మొక్కలు పెట్టి రోడ్లు వేస్తున్నారో లేకపోతే మొక్కలు పెట్టి పెయింట్లు వేస్తున్నారో ఆ పెయింట్ల ఖరీదు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు. వాటితో సుమారు నలభై ఐదు డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది. మంత్రి అనుచరులు ఎవరెవరైతే కలెక్టరేట్ చుట్టుపక్కల కానీ ఏదైతే వార్డులలో ఎక్కడ ఖాళీ జాగా కనిపిస్తే లేకపోతే ఎక్కడ నాలాల పైన వెంచర్లు వేసో లేకపోతే నాలాల పైన ఇల్లులు కట్టో ప్రజలని ఇబ్బందికి గురి చేసి నాలాలు పొంగి పొరలేటట్టు చేసినందుక లేకపోతే మీ దీన్నైనా మీరు అభివృద్ధి అనేది దశాబ్ది ఉత్సవాలు లేకపోతే ఫ్లైఓవర్ లేకపోతే ఇంకో దానిపైన ఉన్న శ్రద్ధ నాలాల పైన కానీ కాలనీలలో రోడ్ల పైన కానీ లేకపోతే ఇంకో దానిపైన ప్రజలకు సంబంధించిన ఏ ఒక్క పని పైన ఎందుకు లేదు. ఇదే ముఖ్యమంత్రి గారు రెండు వేల పద్దెనిమిదిలో సూర్యాపేటకు వచ్చి ఇలాంటి నివేదన సభ అనే ఇంకో నివేదన సభ పెట్టి సూర్యాపేటలో ఆరు వందల పడకల హాస్పిటల్ నిర్మాణంలో ఉంది, దాన్ని అందరూ కూడా ప్రజలు మెడికల్ కాలేజ్ కానీ ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తా అని చెప్పాను. ఇదే సూర్యాపేటలో ఏదైతే ఒక వంద మందికి ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీలు చేస్తే వంద మందిని కిందనే పడుకోబెట్టడం జరిగింది. ఆ విధంగా చూస్తే సూర్యాపేటలో ప్రభుత్వ హాస్పిటల్కి పోవడానికి భయపడే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సూర్యాపేట ప్రభుత్వ హాస్పిటల్కి పోతే ఏం జరుగుతుంది అనేదాన్ని. అయితే ఇంకొకటి ప్రతిష్టాత్మకంగా సూర్యాపేటలో నేషనల్ కబడ్డీ ఛాంపియన్షిప్ నిర్వహిస్తా అని చెప్పి మంత్రి గారు ఎక్కడెక్కడి నుంచో ఫండ్స్ వసూలు చేసి సూర్యాపేటలో అంటే అవినీతి చేసి ఎట్టకేలకు ఒక స్టేడియం అయితే కర్రలతో కర్రల గుడ్డలు కట్టి స్టేడియంని ఏర్పాటు చేశారు. కానీ అదే స్టేడియం అదే రోజు కూలిపోవడం జరిగింది. కూలిపోయిన తర్వాత కూడా క్షతగాత్రులు హాస్పిటల్లో ఉంటే కూడా మంత్రి మళ్ళీ వెళ్ళి లేకపోతే అదే ప్రోగ్రామ్ని మళ్ళీ ఎక్కడ కూడా ఆపకుండా తిరిగి ప్రారంభించడం జరిగింది. ఈ రోజు వరకు అందులో క్షతగాత్రులైన వాళ్ళు కానీ అందులో దెబ్బలు తగిలిన వాళ్ళు ఎంతో మంది ఉంటే ఒక్కరికి కూడా న్యాయం చేయకుండా ఆ గతంలో సైదులు అనే ఒక అతను చనిపోతే కూడా అతనికి కూడా ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని వాళ్ళ ఫ్యామిలీకి చెప్పడం, లేకపోతే ఇంకో గవర్నమెంట్ జాబ్ ఇస్తా అని చెప్పి ఆ మెడికల్ కాలేజ్లోనో లేకపోతే ఆ హాస్పిటల్లోనో స్వీపర్ జాబ్ ఏదో ఇచ్చారు. అది కాకుండా ఎంతో మంది వేరే వేరే ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యి, ప్రభుత్వ ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యి వెళ్ళలేని పరిస్థితుల్లో బ్యాక్ బోన్ విరిగి కానీ కాళ్ళు విరిగి కానీ ఈ రోజు వరకు కూడా ఇంట్లోనే పడుకొని ఉన్నారు. వాళ్ళకొక్కరికి కూడా ఒక రూపాయి కానీ ఇచ్చింది లేదు. ప్రభుత్వం నుంచి సహాయం అందుతుంది అందుతుంది అని చెప్పి చెప్పడం తప్ప ఈ రోజు వరకు జరిగింది ఏం లేదు. అదేవిధంగా సూర్యాపేటలో రోడ్డు వైడనింగ్ ఎక్కడైతే చేసిండ్రో రోడ్ వైడనింగ్ చేసి మాస్టర్ ప్లాన్ సూర్యాపేట మాస్టర్ ప్లాన్లో వంద ఫీట్ల రోడ్డు, రెండు వందల ఫీట్ల రోడ్డు, లేకపోతే అది చేస్తా ఇది చేస్తా అద్భుతంగా అని చెప్పి వందల వీడియోలు రిలీజ్ చేసింది. సూర్యాపేటలో ఎక్కడనైతే ఎనభై కుటుంబాలని రోడ్డు పాలు చేసి ఒక్కరికి కూడా ఎక్స్ప్రెస్ ఇవ్వకుండా వాళ్ళ ఇల్లులు కూలగొట్టి ఈ రోజు వరకు కూడా దాన్ని ఏమన్నా మాట్లాడితే కేంద్ర ప్రభుత్వం ఇది నేషనల్ హైవే నేషనల్ హైవే వాళ్ళు ఇస్తారు అని కోర్టులో కూడా కొట్లాడారు. అయితే ఇక్కడికి గతంలో రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి ఉద్యమంలో ప్రతిరోజు ఇక్కడ జేఏసీ వాళ్ళని కొట్టిన దాంట్లో ఒక ఎంఆర్ఓ గురించి కానీ లేకపోతే ఆర్డీఓ గురించి ఇక్కడ ఆంధ్ర ఆర్డీఓ ఇక్కడ ఎందుకు మనకు అన్నోడు సూర్యాపేటని అల్లకల్లోలం చేసి ఆ రోజు సూర్యాపేటలో జేఏసీ వాళ్ళని కొడుతుంటే కూడా దాన్ని ఆనందించి సూర్యాపేటని అల్లకల్లోలం చేసిన జగదీశ్వర్ రెడ్డి ఈ రోజు ఒక ఆంధ్రోని పక్కన పెట్టుకొని, ఈ రోజు రామాంజనేయులు రామాంజనేయులు రెడ్డి అని ఒక ఆంధ్రోని పక్కన పెట్టుకొని సూర్యాపేటలో అవినీతి ఎట్లా చేయాలి, సూర్యాపేట మున్సిపాలిటీలో అవినీతి ఎట్లా చేయాలనేది చూస్తున్నారు తప్ప ఇక్కడ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు కాదు, అవినీతికి శంకుస్థాపనలు అవినీతి కార్యక్రమాలు తప్ప ఇంకేమీ లేవు. అయితే అరవై డెబ్బై ఏళ్ల నుంచి ఉన్న చెట్లను నరికి సూర్యాపేటలో ప్రతి వీధి వ్యాపారస్తుని కూడా ఎండలో నిలబడేటట్టు చేసి ఈ రోజు నేనేదో అభివృద్ధి చేసినా మీరు చూడండి అని చెప్పి చెప్తున్నారు. నువ్వు మూడేళ్లలో లేకపోతే నాలుగేళ్లలో చెట్లు నరికిన దగ్గర నుంచి కాదు తొమ్మిదేళ్లలో ఏం రోడ్లు ఇరవై నాలుగు గంటల్లో వేసి ఈ రోజు ముఖ్యమంత్రి వస్తుందని ఇంకో రోడ్డు సద్దుల చెరువు దగ్గర పది గంటల్లో పది పదిహేను గంటల్లో ఇంకో రోడ్డు వేస్తున్నారు. అంటే ముఖ్యమంత్రి వస్తే గుంతలు కనపడదు. అంటే ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డా కానీ లేకపోతే ప్రజలు ఎంత నరక యాతన అనుభవించినా కానీ ఎన్నో యాక్సిడెంట్లు జరిగినా కానీ నువ్వు రోడ్లు లేవు. నీకు ముఖ్యమంత్రి వస్తేనో ఎన్నికలు వస్తేనో లేకపోతే ఇంకోటి వస్తేనో తప్ప నీకు ఈ రోడ్ల సోయి కానీ రోడ్ల గురించి కానీ ఇంకే విధంగా ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ నీకు సోయి రాదు అనేది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచించి మళ్ళీ రేపు కూడా ఆయనకు నోరుంది ఏది పడుతుంది మాట్లాడతా అని మళ్ళీ తాగొచ్చి మళ్ళీ మస్తు మాటలు చెప్తారు మనకు సూర్యాపేట. నేను ఈసారి కావాలంటే ఇక్కడ స్వర్గాన్ని కూడా తీసుకొస్తా అన్నట్టు ఆయన మాట్లాడతారు. సూర్యాపేట ప్రజలు స్పష్టంగా ఉన్నారు. సూర్యాపేట ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. ముఖ్యమంత్రి వచ్చి మాయ మాటలు చెప్తారు తప్ప ముఖ్యమంత్రి చెప్పిన ఏ ఒక్క హామీ కూడా నెరవేరదు అనేది ఒక్కసారి ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చే ముందు కూడా మీరు ఒకసారి ఆలోచించి జగదీశ్వర్ రెడ్డి గారి అవినీతి నిరూపణ సభన, జగదీశ్వర్ రెడ్డి గారి అవినీతి సొమ్ముతో నిర్వహించే ఈ సభ సూర్యాపేట ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. రైతులకు సంబంధించి ఏ విధంగా సూర్యాపేటలో ఇబ్బంది పడ్డారు, కౌలు రైతులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, గతంలో రైస్ మిల్లకు సంబంధించి ఎన్ని ఇబ్బందులు ఉండే, రైస్ మిల్లర్లు ఏ విధంగా అవినీతి చేస్తున్నారు, లేకపోతే జగదీశ్వర్ రెడ్డి ఏ విధంగా అవినీతి చేస్తున్నారు చూడడానికే మీరు వస్తున్నట్టుంది. దళిత గిరిజనులకు కేంద్ర ప్రభుత్వం వంద యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తుంటే ఇక్కడ ఇది ఇదే నియోజకవర్గంలో ఏదైతే జగదీశ్వర్ రెడ్డి నేను కరెంటు మంత్రిని, ఈ ఇంట్లో నుంచి ఏదో కరెంట్ తయారు చేస్తున్నట్టు ఇరవై నాలుగు గంటల కరెంట్ నేను వచ్చిన తర్వాతనే నా వల్లనే, లేకపోతే రైతులకు కూడా ఉచిత కరెంట్ ఇస్తున్నా అని చెప్పే మనిషి ఉచిత కరెంటు విషయంలో రైతులకు కూడా తెలుసు ప్రభుత్వం విఫలమైంది అనేది. ఈయనే ఇక్కడున్న దళిత దళిత గిరిజనులకు కేసీఆర్ గాని జగదీశ్వర్ రెడ్డి గాని ఇద్దరు కూడా క్షమాపణ చెప్పాలి. ఈ రోజు వరకు వాళ్ళ దగ్గర వసూలు చేసిన బిల్లులు కూడా రెండు వేల పదహారు తర్వాత నుంచి వసూలు చేసిన బిల్లులు కూడా వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇవ్వాలి, తిరిగి ఇయ్యాలి అనేది కేసీఆర్ ని కూడా మేము కోరుతున్నాం. అదే కాకుండా ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం కానీ లేకపోతే ఇంకేదైనా అభివృద్ధి కార్యక్రమం అంటే జగదీశ్వర్ రెడ్డి చెప్పుకునే కార్యక్రమాలు అంటే సిద్దిపేట సిరిసిల్ల గజ్వేల్లోనేమో రాష్ట్ర ప్రభుత్వ నిధులతోనే అభివృద్ధి జరుగుతుంది. అదే సూర్యాపేటకు వచ్చేసరికి సూర్యాపేట ప్రజల పైన అప్పు తీసుకొని ముప్పై కోట్లు ఒకసారని, వంద కోట్లు ఒకసారని, రెండు వందల కోట్లు ఒకసారని ఇట్లా అప్పు తీసుకొని మరి మాకు అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే వాటా మా సూర్యాపేటకి మీ సిద్దిపేట సిరిసిల్ల గజ్వేల్కి ఎట్లయితే వాటా పోతుందో మాకు కూడా అట్లనే వాటా రావాలి. అదే కాకుండా బాలెంల దగ్గర డంపింగ్ యార్డ్ కేంద్ర ప్రభుత్వం కడితే అది మీరు కట్టినట్టు, లేకపోతే ఊర్లలో అమృత్ స్కీమ్ కింద, లేకపోతే ఇక్కడ అమృత్ స్కీమ్ కింద సూర్యాపేట టౌన్ లో పదకొండు పార్కులు కడితే దాన్ని మంత్రి శంకుస్థాపన చేసి, లేకపోతే కేసీ ముఖ్యమంత్రి అవి మీరే కట్టినట్టు, లేకపోతే థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ నుంచి నిధులతోనే ఊర్లలో సీసీ రోడ్ కానీ అండర్ డ్రైనేజ్ కానీ లేకపోతే ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా కానీ ఆ ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నా కానీ వాటిని కూడా మీ కార్యక్రమాలను చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేస్తూ గ్రామీణ సడక్ సడక్ యోజన ఏదైతే ఉందో ఆ పల్లె పల్లెని కనెక్ట్ చేస్తూ గ్రామీణ సడక్ యోజన కింద కూడా రోడ్లు వేయడం జరిగింది. ఏదేదైతే అవార్డులు వస్తాయో అవార్డులు వచ్చినప్పుడు ఏ పూర్కి అవార్డు వస్తే అది మీ మీ పంతనం అని, ఏ పూర్కి ఎన్ని పైసలు మీరు ఇచ్చినారు, ఏ ఏ పూర్కి ఎన్ని పైసలు బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది అనేది కూడా మీరు చెప్పాలి. అదే విధంగా రైతు వేదికలు కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, శ్మశాన వాటికలు కానీ, క్రీడా ప్రాంగణాలు కానీ కేంద్ర ప్రభుత్వ పైసలు ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుంచి కానీ లేకపోతే ఫినాన్స్ కమిషన్ నిధుల నుంచి కానీ ప్రతి గ్రామాల అభివృద్ధి జరుగుతుంది తప్ప కేసీఆర్ కానీ జగదీశ్వర్ రెడ్డి కానీ ఈ గ్రామాలకు స్పెషల్ గా ఇచ్చిన ఫండ్ ఏం లేదు. ముఖ్యమంత్రి మంత్రి అవినీతి నివేదన సభ అని పేరు మార్చుకుంటే మంచిగుంటది, లేకపోతే మంత్రి అవినీతి గురించి మీరు ఏమన్నా మాట్లాడుకుంటే బాగుంటది. కానీ సూర్యాపేటలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్క కార్యక్రమం ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరిగింది తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ లోన్లు తీసుకున్న ప్రతి పని కూడా మీకు మీకు సంబంధించిన కాంట్రాక్టర్లకు ఇచ్చి ఇక్కడ అవినీతి చేయడం, మంత్రి మంత్రి వాళ్ళ అయ్యా ఇద్దరు కలిసి అవినీతి చేయడమే తప్ప ఇక్కడ చేసింది ఏం లేదు అనేది ఒక్కసారి దీనిపైన ఒక నివేదిక సమర్పించాలి కేసీఆర్ అని. ఇది నివేదన సభ కాదు, నివేదిక సమర్పించి అవినీతి నివేదన సభ సభగా పేరు మార్చుకుంటే బాగుంటుందని మేము అనుకుంటాం. భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజల తరఫున మేము మీకు సూటిగా చెప్పడం జరుగుతుంది. కేసీఆర్ గారు గతంలో అన్న మాట మళ్ళీ ఒకసారి కేసీఆర్ గారికి గుర్తు చేద్దామని సూర్యాపేట ప్రజల తరఫున ఒక్కసారి ఆలోచిస్తే సూర్యాపేటలో జరిగిన ప్రతి అభివృద్ధి పని కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అనేది ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా, అంటే కేసీఆర్ గారు ఎప్పుడూ చెప్తుంటారు, మందికి పుట్టిన బిడ్డ తన బిడ్డగా చెప్పుకుంటారు, లేకపోతే బీజేపీ వాళ్ళని. అయితే ఇక్కడ కేసీఆర్ బీజేపీ అభివృద్ధిని అంటే మందికి పుట్టిన బిడ్డని తన బిడ్డగా చెప్పుకోవడానికో లేకపోతే ఇంకే విధ విధంగా చెప్పుకోవడానికో ఈ నివేదన సభ ఉపయోగపడుతుంది తప్ప మళ్ళీ కళ్ళబొల్లి మాటలు కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడానికి కేసీఆర్ గారు వస్తున్నారు అనే దానికి ఇది ఒక.